Hi friends, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHAN KRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN KRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే మాచర్ల జాతికి సంబంధించిన పొట్టేలు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు బ్రదర్ నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేయవచ్చు. फ्रेंड्स, इस वीडियो पे जो भी आप बकरा देख रहे हैं, ये मार्चरला ब्रीड का बकरा, ये पूरा बैच देना चाहते हैं, पूरी लाट बड़ी है। अगर इसमें 50-60 चाहिए तो भी दे देंगे और या पूरी बैच चाहिए तो भी किसी को दे देंगे। सो एड्रेस और आपका प्राइस पूरा आपको वीडियो एंड पर नज़र आएगा। किसी को भी चाहिए तो ब्रदर का नाम आके फैरोज है, तो नंबर टाइटल के पास में नज़र आ रहा है, उस नंबर पे आप कॉल कर सकते हो। సో ఫ్రెండ్స్, ఈ రకంగా వీడియోస్ ఏవైతే ఉన్నాయో అవి మన ఛానల్లో చాలా వరకు ఆగిపోయి ఉన్నాయండి. సో వేరే వీడియోస్ ఎడిటింగ్, వేరే వీడియో షూట్ వల్ల చాలా లేట్ అయిపోతూ ఉంది. సో అందుకనేసి కొద్దిగా లేట్ అవుతున్నాయి అన్నమాట. సో ఈ వీడియోలో వచ్చేసి మొత్తం ఒక 91 పొట్టేల పిల్లలు ఉన్నాయండి. 91 పొట్టేల పిల్లలు ఉన్నాయి. ఇవి 7 నెలలు 8 నెలల వయసు అనేసి బ్రదర్ మనకు తెలియజేస్తున్నారు. ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లా పల్నాడు మండలం నుంచి ఉన్నాయనేసి బ్రదర్ తెలియజేస్తున్నారు. మొత్తం 91 పొట్టేళ్ళు, 7 నుంచి 8 నెలల వయసు అనేసి బ్రదర్ మనకు తెలియజేస్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. ये पूरा मार्चला ब्रीड का बकरा है भाई, पूरा 91 नंबर्स है। ये 7 से 8 महीने का उम्र बता के है इसका। ये गुंटूर डिस्ट्रिक्ट पलनाडु मंडल से ये जानवर आपको अवेलेबल है। जोड़ा आके 24,000 बता रहे हैं भाई। 24,000 అనేది జత బేరం చెప్పున్నారండి. బేరం చేసే అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉంటాయి. 12,000గా ఒక్కొక్క పిల్ల చెప్పున్నారు. 7 నుంచి 8 నెలల వయసు ఉంటుంది. బేరం చేసే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది. మొత్తం 91 పొట్టేలు అనేవి ఉన్నాయండి ఇవి. కాల్.